హాయ్ అండి, ammamma kitchen and vlogsకి స్వాగతం. ఈరోజు మనం గుంటూరు gongura pachadi ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 6 కట్టలు gongura తీసుకున్నానండి. దానికి సరిపడా ఎండుమిరపకాయలు, ఒక 5 పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయ పచ్చిమిరపకాయలు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. వెల్లుల్లిపాయ, జీలకర్ర, కొంచెం పెద్ద ఉల్లిపాయ వేసుకుంటే gongura పచ్చడిలో పెద్ద ఉల్లిపాయ చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి టేస్ట్ చూడండి. పొయ్యి మీద బాండీ పెట్టి 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని దాంట్లో ఎండుమిరకాయలు వేసి వేయించుకోవాలి. ఎండుమిరకాయలు వేగిన తర్వాత పచ్చిమిరకాయలు వేసి వేయించుకోవాలి. పచ్చిమిరకాయలు వేగిన తర్వాత gongura కూడా వేయించుకోవాలండి. వేయించుకోవటం అంటే కడిగి శుభ్రంగా పెట్టిన gonguraని ఉడికిచ్చేసుకోవడమే, ఆరబెట్టాల్సిన అవసరం లేదు ఈ పచ్చడికి. ఇంకప్పుడు రోలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని దాంట్లో ఎండుమిరకాయలు వేసి దంచుకోవాలి. ఎండుమిరకాయలు వేసి దంచిన తర్వాత కొంచెం కచ్చాబచ్చాగా దంచిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. కళ్ళు ఉప్పు వేసుకుంటే చాలా బాగుంటుందండి పచ్చళ్ళలో, చాలా టేస్టీగా ఉంటుంది. అది నలిగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేయాలి. పచ్చిమిరపకాయలు కూడా నలిగిన తర్వాత gongura వేసుకోవాలండి. ఉడకపెట్టుకున్న gongura వేసుకోవాలి. gongura వేసి తిప్పుకోవాలి రోట్లో. తర్వాత అది పక్కకు తీసి వెల్లుల్లిపాయ, జీలకర్ర, పెద్ద ఉల్లిపాయ వేసి కొంచెం ఉప్పు తక్కువైనట్టు అనిపించిందండి, అందుకని నేను కొంచెం ఉప్పు కూడా ఇప్పుడే యాడ్ చేసేస్తున్నాను. ఇంకా సరిపడా ఉప్పు ఇందాక gonguraలో కొంచెం వేసుకున్నాం కదండి ఎండుమిరపకాయలు, ఇప్పుడు కొంచెం దీనిలో వేసుకోవాలి, సరిపోతుంది బ్యాలెన్స్డ్. మొత్తం నలిగిన తర్వాత ఇంకా తీసుకున్న gongura కూడా వేసేసి మొత్తం రెండు కలిపేసేయాలి. వెల్లుల్లిపాయ, జీలకర్ర, పెద్ద ఉల్లిపాయ, gongura, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు మొత్తం కలిపేసేసి నూరేసేయాలండి. ఇలా స్టెప్ బై స్టెప్ రోట్లో వేసి నూరుకుంటే gongura పచ్చడి చాలా బాగుంటుంది. gonguraనే కాదండి, ఏ పచ్చడైనా బాగుంటుంది. మిక్సీలో కన్నా ఇలా రోలు ఉండి రోలు వేసుకుంటే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే gongura పచ్చడి చాలా బాగుంటుంది. Thank you for watching. Bye bye.